అమెరికా ఎన్నికల్లో ఆరుగురు భారతీయులు విజయం సాధించారు. అమెరికా ఎన్నికల్లో ఆరుగురు అమెరికన్లు విజయం సాధించారు. భారతీయ అమెరికన్ విజయం సాధించారు. ప్రస్తుతం కాంగ్రెస్లో ఐదుగురు ప్రతినిధులు ఉండగా ఈ ఎన్నికలతో అమెరికా ప్రతినిధుల సభలో భారతీయ అమెరికన్ల సంఖ్య 6కు పెరిగింది. వర్జీనియా నుంచి ఎన్నికైన తొలి భారతీయుడిగా న్యాయవాది సుహాన్ సుబ్రహ్మణ్యం చరిత్ర సృష్టించారు. అమీ బేరా, రో ఖన్నా, థానేదారు, రాజా కృష్ణమూర్తి, ప్రమీలా జైపాల్, సుహాన్ సుబ్రహ్మణ్యం రికార్డు అనమాట. వీటి గురించి తెలుసుకుందాం ఒకరి గురించి. సుహాన్ సుబ్రహ్మణ్యం రికార్డు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్కి ఎన్నికైన చరిత్ర సృష్టించిన భారతీయ అమెరికన్ సుహాన్ సుబ్రహ్మణ్యం. ఇప్పటి వరకు వర్జీనియా స్టేట్ సెనేటర్గా ఉన్న సుబ్రహ్మణ్యం వర్జీనియా నుంచి ఎన్నికైన తొలి భారతీయ అమెరికన్గా రికార్డు సృష్టించారు అనమాట. డెమోక్రాట్లకు కంచుకోటైన వర్జీనియాలోని 10వ కాంగ్రెస్ డిస్ట్రిక్ట్ నుంచి అమెరికా ప్రతినిధి సభకు పోటీ చేసి రిపబ్లికన్ పార్టీకి చెందిన మైక్ క్లాసీని ఓడించారు. ప్రస్తుతం ఐదుగురు భారతీయ అమెరికన్లతో కూడిన కాంగ్రెస్లో ఆయన సమోసా కాకస్లో చేరారు. సుబ్రహ్మణ్యం తండ్రి బెంగళూరు, తండ్రిది చెన్నై. తాత మిలిటరీలో పనిచేయడం, తండ్రి ఎక్కువ కాలం సికింద్రాబాద్లో గడిపారు. బెంగళూరులోని మెడికల్ కాలేజీలో చదువుకున్న ఇద్దరు పెళ్లి చేసుకుని 70 దశకంలో వలస వచ్చారు. తమ కొడుకు యుఎస్ కాంగ్రెస్లో ఉంటారని ఊహించి ఉండదు. సుహాన్ భార్య మిరాండా వర్జీనియా, ఇద్దరు కుమార్తెలు. ఈ జిల్లాకు సేవలందించడం గౌరవంగా భావిస్తున్న సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. అలాగే నా పేరెంట్స్ కొన్ని విలువలు నేర్పారు. నా భారతీయ మూలం కోల్పోకూడదని అందులో ఒకటి. అందుకే వేసవిలో ఇండియా వెళ్తుంటా. అక్కడ నాకు కుటుంబం ఉంది. ఆ వారసత్వం కొనసాగించడం నాకు చాలా ముఖ్యం. నా నేపథ్యం, నా వారసత్వం గురించి గర్వంగా చెప్పుకుంటానని చెప్పుకొచ్చారన్నమాట. ప్రమీలా జైపాల్. వాషింగ్టన్ 7వ కాంగ్రెస్ డిస్ట్రిక్ట్ నుంచి ప్రమీలా జైపాల్ మరోసారి గెలుపొందారు. మలయాళీ అయిన జైపాల్ నాయకుడు రిపబ్లికన్ అభ్యర్థి డాన్ అలెగ్జాండర్ భారీ ఓట్లతో ఓడించారు. జైపాల్ ప్రాతినిధ్యం వహిస్తున్న స్లామ్ డంక్ లిబరల్ సీటు ఇది డెమోక్రాట్లకు బలమైన జిల్లా. గెలుపు అనంతరం ఎక్స్ వేదికగా మద్దతుదారులకు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. వాషింగ్టన్ 7వ జిల్లాకు ప్రాతినిధ్యం వహించడం గర్వంగా ఉంది. అందరితో కలిసి పురోగతి కోసం పనిచేయడానికి అవకాశం కోసం పోరాటం కొనసాగించాలని నేను ఎదురు చూస్తున్నాను. నాకు మద్దతు పలికిన ప్రతి ఒక్కరు హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకొచ్చారు. మొదట రో ఖన్నా 2016 నుంచి వస్తున్నారన్నమాట. కాలిఫోర్నియా ప్రాతినిధ్యం వహిస్తున్న డెమోక్రాటిక్ ప్రతినిధి రో ఖన్నా మూడోసారి ఎన్నికల్లో ఎన్నికయ్యారు. డెమోక్రాట్లకు బలమైన పట్టున్న 17వ కాంగ్రెస్ను అనితా చెన్ సునాయాసంగా ఓడించారన్నమాట. అనితా చెన్ సునాయాసంగా ఓడించారు. డిస్ట్రిక్ట్ 2016లో మైక్ హోంటాను ఓడించి ఖన్నా తొలిసారి అమెరికన్ సభకు ఎన్నికయ్యారు. ఖన్నా హౌస్ ఆర్మ్డ్ సర్వీస్ కమిటీలో పర్యవేక్షణ జవాబుదారీ కమిటీలో పనిచేస్తున్నారు. శాన్ ఫ్రాన్సిస్కోకు దక్షిణ సిలికాన్ వ్యాలీలో కొన్ని భాగాలు కలిగి ఉన్న డిస్ట్రిక్ట్ 1990 నుంచి డెమోక్రాట్ కంచుకోవడం ఉందన్నమాట. ఇది థానేదార్ రెండోసారి. మిషిగన్లోని 13వ కాంగ్రెస్ డిస్ట్రిక్ట్స్ నుంచి ఇండియన్ అమెరికన్ కాంగ్రెస్ సభ్యుడు థానేదార్ రెండోసారి ఎన్నికయ్యారు. రిపబ్లికన్ ప్రత్యర్థి మార్బెల్ వివింగ్స్ను 30% పైగా ఓట్లతో ఓడించారు. తాను అందించిన సేవలు, శ్రామికుల యూనియన్ పక్షాన నిలబడడం, అబార్షన్ హక్కుల కోసం పోరాటం తన విజయానికి కారణమని ఆయన ప్రకటనలో చెప్పింది. తనకు మద్దతు తెలిపిన యూనియన్లు, గ్రూపులకు ధన్యవాదాలు తెలిపారు. జిల్లా రాజ్యాంగ హక్కుల కోసం తాను పోరాడతానని కూడా హామీ ఇచ్చారు. అమీ బేరా డెమోక్రాట్ అభ్యర్థిగా కాలిఫోర్నియాకు ప్రాతినిధ్యం వహిస్తున్న అమీ బేరా విజయం సాధించారు. రిపబ్లికన్ ప్రత్యర్థి క్రిస్టన్ బిష్ను ఆయన ఓడించారు. యుఎస్ ప్రతినిధి సభలో ఆయన సీనియర్ భారతీయ అమెరికన్. 2012 రిపబ్లికన్ అభ్యర్థిగా ఓడిన బేరా 6వ కాంగ్రెస్ డిస్ట్రిక్ట్ ప్రాతినిధ్యం వహించారు. యుఎస్ ప్రతినిధి సభకు 1900 యుఎస్ ప్రతినిధి సభకు మూడో భారతీయ వ్యక్తిగా నిలిచారన్నమాట. 1950 కాలిఫోర్నియా 29 కాంగ్రెస్ డిస్ట్రిక్ట్ నుంచి గెలిచి కాంగ్రెస్లో అడుగుపెట్టిన తొలి భారతీయ అమెరికన్గా దలీప్ సింగ్ సౌండ్ చరిత్ర సృష్టించి 50 ఏళ్ళ తర్వాత అమీ బేరా కాంగ్రెస్కి ఎన్నికయ్యారు. మొదట స్వల్ప ఓట్ల తేడాతో గెలిచిన తర్వాత పర్యాయాల్లో అధిక కొనసాగించారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.